హాయ్ అండి, నమస్తే. ఇవాళ ఎపిసోడ్లో మనం చూస్తున్నటువంటి ఈ నెక్లెసెస్ అండ్ haram collections అన్నీ కూడా Cmr legacy of jewellery కూకట్పల్లిలోని pillar number seven seventy one బ్రాంచ్లో ఓన్లీ సిక్స్ పర్సెంట్ వేస్టేజ్లోనే అవైలబుల్ ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి అండ్ that two lowest వేస్టేజ్లో వస్తున్నాయండి with zero making charges. Late చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా ఒకసారి విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First అయితే కొన్ని necklace కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ మోడల్ టోటల్ ట్రెడిషనల్ లుక్లో లక్ష్మీదేవితో వచ్చేసిందండి. అండ్ ఈ డిజైన్లో బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు అండ్ లాకెట్లో కూడా రూబీ స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారండి. Twenty five point zero nine four grams of gold వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. డీప్ నక్షీ కార్వింగ్ వస్తుంది. కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, సాలిడ్గా కావాలి అనుకునే వాళ్ళకు ఇది బెస్ట్ డిజైన్ అండి. కార్వింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి. క్లియర్ డీటెయిలింగ్తో అయితే ఉంది. అండ్ త్రీ జుమ్కా ప్యాటర్న్స్తో లాకెట్ డిఫరెంట్గా ఇచ్చారండి. Seventy nine point six double three grams ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సింపుల్ లుక్లోనే ఉంటుంది, బట్ మువ్వలన్నీ కొంచెం ఎక్కువగా రావడం వల్ల వెయిట్ అయితే ఎక్కువే ఉంటుందండి. Forty four point one four eight grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ఈ డిజైన్ కూడా కేవలం సిక్స్ పర్సెంట్ వేస్టేజ్లోనే Cmr లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని pillar number seven seventy one బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. అండ్ స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే మనకి ఇలా కెంపులు పచ్చలు కాంబినేషన్లో కూడా డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. సో రూబీ ఎమరాల్డ్ స్టోన్స్కి రిటర్న్ వాల్యూ ఉంటుంది. పర్ల్స్తో ఈ డిజైన్ని హైలైట్ చేశారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా మనకు fifty nine point four nine eight గ్రామ్స్లో available ఉందండి. ఈ కలెక్షన్ అన్నింటికి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అలాగే మనకు ఈ కలెక్షన్స్లో ఏ డిజైన్ తీసుకున్నా కూడా కేవలం సిక్స్ పర్సెంట్ వేస్టేజ్లోనే వస్తుందండి, జీరో మేకింగ్ ఛార్జెస్తో. ఈ ఆఫర్ ఓన్లీ కూకట్పల్లిలో ఉన్నటువంటి C M R legacy of jewellery pillar number seven seventy one బ్రాంచ్లో మాత్రమే రన్ అవుతూ ఉందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు రియల్గా చెక్ చేసుకున్న తర్వాత కూడా బై చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు నక్షీ పాలిష్లోనే ఎమరాల్డ్ స్టోన్స్ హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ కొంచెం ఎథ్నిక్ స్టైల్లో కావాలి అనుకుంటే ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎనామిల్ పెయింట్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి ఈ డిజైన్ కూడా చాలా క్లాసీ లుక్లో ఉందండి. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి thirty nine point double two eight గ్రామ్స్లో available ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నక్షీ పాలిష్లో ఇది మరొక డిజైన్ అండి. లైక్ మనకు సెమీ యాంటిక్ స్టైల్ అయితే వస్తుంది. ఓన్లీ పోటా స్టోన్స్ వచ్చాయి అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ ఇచ్చారండి. స్టోన్స్ తక్కువగా ఉండేలాగా కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ that two మనకు సిక్స్ పర్సెంట్ వేస్టేజ్లోనే ఇప్పుడు చూస్తున్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కొంచెం రెడిష్ పాలిష్లో యాంటిక్ స్టైల్లో కావాలి అనుకుంటే ఇది లీఫ్ మోడల్లోనే మ్యాంగో ఫినిషింగ్తో వచ్చినటువంటి డిజైన్ అండి. అలాగే లాకెట్ కూడా అమ్మవారు మరియు రూబీ ఎమరాల్డ్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది విత్ మువ్వల drops. Twenty eight point zero two grams ఉందండి. అండ్ ఇది వన్ మోర్ నెక్ సెట్ అండి. సో ఇది మనకు కంటే స్టైల్లో హైలైట్ అవుతుంది. అలాగే పికాక్ మోటివ్తో పాటు వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. లైక్ కంటే స్టైల్లో కనుక చూస్తూ ఉంటే ఈ design thirty six point three four nine గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు ఎథ్నిక్ స్టైల్లో వస్తుందండి. అండ్ మనకు స్టోన్స్ అయితే ఎలివేట్ అవుతాయండి. లైక్ గ్రీన్ స్టోన్స్తో పాటు పోటా స్టోన్స్ కూడా ఇచ్చారు. అండ్ సింగిల్ రూబీ బీడ్తో పాటు గోల్డ్ క్యాప్ అనేది వచ్చేసింది. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా forty five point five three five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి చోకర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. నవరత్న స్టోన్స్తో హైలైట్ చేస్తూ టోటల్ సీజెడ్స్తో ఫ్లవర్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అండ్ పర్ల్స్ వచ్చేప్పటికి మనకు గుత్తి పూసల స్టైల్లో వచ్చేసాయండి. బీడ్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ నెక్ సెట్ అండి. ఓన్లీ మనకు సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది. లుక్ వైజ్ మాత్రం మనకు పోల్కి స్టోన్ ఫినిషింగ్ అనేది ఉందండి. చాలా బాగుంది డిజైన్ అయితే. మువ్వల డ్రాప్స్ వచ్చేసాయండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి thirty six point double one four గ్రామ్స్లో available ఉంది. ఇప్పుడు కొన్ని హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అండి. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఇంక్లూడ్ అయినటువంటి పికాక్ మోటివ్స్ని చూస్తూ ఉన్నాము. అలాగే పైన మనకు ఎంబోజ్ అవుతూ పంప్కిన్ బీడ్స్ వచ్చేసాయండి. అండ్ లాకెట్లో కూడా లక్ష్మీదేవితో పాటు టూ సైజ్ పికాక్ మోటివ్స్ ఇచ్చారు. పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. Seventy point six four five grams ఉందండి gold weight. And next model అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు యాంటిక్ స్టైల్లో వస్తుందండి. సో లక్ష్మీదేవితో మరియు డ్రాప్ షేప్లో సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్తో హైలైట్ అయింది. చిట్టి కాసుల్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. ఎమరాల్డ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. గజలక్ష్మి అమ్మవారి లాకెట్ని ఇంక్లూడ్ చేశారు. Fifty four point five zero four grams ఉంది. ఓన్లీ సిక్స్ పర్సెంట్ వేస్టేజ్లోనే ఈ హారం కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ ఇది వన్ మోర్ హారం అండి. డీటెయిలింగ్ చాలా బాగుందండి. And fifty three point two one five grams ఉంది. అలాగే మీకు పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. అండ్ ఇది వన్ మోర్ హారం అండి. సో ఒక్క హారం వేసుకుంటే చాలు, చాలా నిండుగా ఉంటుంది. అండ్ that మనకు లోయెస్ట్ వేస్టేజ్లోనే ఈ హారం అవైలబుల్ ఉందండి. జనరల్గా మనం ఆఫర్ లేని టైంలో చూసుకుంటే ఇలాంటి హారాలు ఎయిటీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ వన్ పర్సెంట్ వరకు కూడా పడతాయండి. బట్ ఇప్పుడున్న ఆఫర్లో ఓన్లీ సిక్స్ పర్సెంట్ వేస్టేజ్కే వస్తుంది. విత్ మ్యాంగో ఫినిషింగ్ చాలా గ్రాండ్గా ఉందండి. అండ్ ఇది వన్ మోర్ హారం అనమాట. ఇందులో మనకు కెంపులు పచ్చలు వచ్చేసాయండి. అండ్ లాకెట్ వచ్చేప్పటికి డబల్ లాకెట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి forty two point nine one గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. కొంచెం స్టిఫ్గా ఉంటుంది necklace. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ కూడా మనకు పచ్చి వర్క్లో వచ్చేసింది. గ్రాండ్గా ఉందండి డీటెయిలింగ్ అయితే. పచ్చి వర్క్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మోడల్స్లో త్రీ పర్సెంట్ వేస్టేజ్లో కొంత కలెక్షన్ ఉందండి. అండ్ సిక్స్ పర్సెంట్ వేస్టేజ్లో కూడా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే రెండు రకాల మోడల్స్ని కూడా విజిట్ చేయొచ్చు. పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకుని చెక్ చేసుకుని పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో పచ్చి వర్క్లో one of the best design అండి. సో ఇది మనకు కోరల్ కాంబినేషన్తో వస్తుంది. కెంపులు పచ్చలు అలాగే పికాక్ మోటివ్స్ వచ్చేసాయి. అండ్ డబల్ లాకెట్ చాలా గ్రాండ్గా ఉందండి. ఓన్లీ సిక్స్ పర్సెంట్ వేస్టేజ్ మాత్రమే పడుతుంది. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. ఇది one nought three point double six grams ఉంది గోల్డ్ వెయిట్.
అండ్ వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. ఫినిషింగ్ వైజ్ చాలా బాగుందండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి ఈ హారంలో కూడా రూబీ స్టోన్స్తో చిన్న సైడ్ బ్రోచర్ ఇచ్చారు. అండ్ పికాక్ మోటివ్స్తో హారం ఎలివేట్ అయ్యి వచ్చిందండి. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ హారం అండి. అండ్ ఈ డిజైన్లో కూడా బీడ్స్ని, పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారు. Seventy three point two one five grams ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో నక్షి కార్వింగ్లో ఇది వన్ ఆఫ్ the best హారం అండి. సో లోయెస్ట్ Wastage లో వస్తుంది. అలాగే సైడ్ బ్రోచెస్ కూడా పర్ల్స్ అండ్ ఆనిక్స్ స్టోన్స్తో హైలైట్ అయ్యాయి. ఎంటైర్ హారం అంతా పికాక్ మోటివ్స్తో పాటు మనకు మ్యాంగో ఫినిషింగ్ మరియు ఎలిఫెంట్ డిజైన్ అనేది హైలైట్ అయింది. అండ్ లాకెట్ కూడా ఎక్స్క్లూజివ్గా ఉందండి. అండ్ వెయిట్ వైజ్ కనుక చూసుకున్నట్లయితే ninety nine point one three grams లో డిజైన్ చేసినటువంటి బ్రైడల్ హారం అండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో లక్ష్మీదేవితో వచ్చినటువంటి ఈ హారం కొంచెం లెంత్ కూడా ఎక్కువే ఉంటుందండి. ఆల్టర్నేటివ్గా పోటా స్టోన్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ లాకెట్లో కూడా గజలక్ష్మి అమ్మవారు వచ్చేసారు. అండ్ చిన్న లక్ష్మీదేవిని కూడా హ్యాంగింగ్గా తీసుకున్నారండి. Seventy three point seven eight grams of gold weight ఉంది. డిజైన్స్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.